నమస్తే. ఎదుగుతున్న భారతదేశంలో స్వయం ఉపాధి అనేది యువతకు చాలా కీలకం. అంటే దాని వలన మనం పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థితికి వెళ్తాం. At the same time super success అయితే చరిత్రలో నిలిచిపోతాం. అయితే ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు, ఈ స్టార్టప్ అనే మార్గంలో వెళ్ళేటప్పుడు ఎక్కడా కూడా ఫ్లాస్ ఉండకూడదు. ముఖ్యంగా అవినీతి మరకలు అంటించుకోకూడదు. అంతా జెన్యున్గా, వైట్గా ఉండాలి. కానీ రెండు కంపెనీల పేర్లు ఇప్పుడు బిజినెస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఒకటి బైజూస్, రెండు పేటీఎం పేమెంట్స్ బ్యాంక్. ఈ రెండు కూడా తీవ్ర నష్టాల్ని చవిచూస్తూ ఉన్నాయి. Because అవి ఇంప్లిమెంట్ చేసిన పాలసీస్, అలాగే నెగ్లెక్ట్ చేసినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వీటి వలన ఇవి ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా మిగిలిపోయాయి. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న కథనం అండ్ వార్త. స్టార్టప్ల పేరుతో ప్రారంభమై దిగ్గజ సంస్థలుగా మారినటువంటి ఎడ్టెక్ సంస్థ బైజూస్, డిజిటల్ చెల్లింపుల వేదిక పేటీఎం పేమెంట్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థల్లో ఇటీవల వెలుగు చూసినటువంటి మోసాలు నివ్వెరపరుస్తూ ఉన్నాయి. ఏడాది క్రితం లక్షా ఎనభై వేల కోట్ల రూపాయలు విలువ చేసిన బైజూస్ ఇప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయలకు, ఇంకా దానికంటే దిగువకు పడిపోయింది. మరోవైపు శేఖర్ శర్మ వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి పీపీబీఎల్ తీవ్ర ఆర్థిక మోసాలకు పాల్పడిందని ఇటీవల ఆర్బీఐ వెల్లడించిన విషయం మనం చూసాం. దీంతో స్టాక్ మార్కెట్లో ఆ షేర్ భారీ పతనంతో ఇన్వెస్టర్లు సైతం లబోదిబోమంటున్నారు. ఈ మోసాలు దేశంలోని స్టార్టప్లకు అప్రతిష్ట తెచ్చిపెట్టాయి. ఈ రంగంలో కొత్త పెట్టుబడులపై ఆశలు సన్నగిల్లేలా చేశాయి. బైజూస్ వ్యవస్థాపకులు అనర్హులు అంటూ అందులో పెట్టుబడులు పెట్టిన అంతర్జాతీయ ఇన్వెస్టర్లు తీవ్రంగా మండిపడుతున్నారు. ఇప్పుడు కంపెనీ బోర్డు సభ్యులను తొలగించి కొత్త బోర్డును ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. సంస్థ ఆర్థిక లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిట్ చేపట్టాలని కోరారు. ఈ డిమాండ్లతో బెంగళూరులోని నేషనల్ లా ట్రైబ్యునల్లో నలుగురు ఇన్వెస్టర్ల గ్రూపు పిటిషన్ దాఖలు చేసింది. దావా వేసినటువంటి ఇన్వెస్టర్లలో Prosus, General Atlantic, Sofina, Peak X V ఉన్నాయి. వీరికి టైగర్, ఓల్ వెంచర్స్ వంటి వాటాదారుల మద్దతు కూడా ఉంది. లాస్ట్ శుక్రవారం జరిగినటువంటి కంపెనీ అసాధారణ వార్షిక బోర్డు సమావేశానికి బైజూస్ వ్యవస్థాపకులు సీఈఓ బైజూ రవీంద్రన్ సహా ఆయన కుటుంబ సభ్యులు హాజరు కాకపోవడం గమనార్హం. కంపెనీలో చోటు చేసుకుంటున్న వ్యవహారాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ వారు కోర్టును ఆశ్రయించారు. బైజూస్ యాజమాన్యం వేధింపులు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని ఆరోపించారు. అసాధారణ వార్షిక బోర్డు జరుగుతున్న రోజే ఎన్సీఎల్టీని ఇన్వెస్టర్ల గ్రూప్ ఆశ్రయించడంతో వారు బైజూస్ అంశాన్ని తీవ్రంగా తీసుకున్నట్లు స్పష్టమవుతోంది. కంపెనీని నడిపించేందుకు సీఈఓ రవీంద్రన్ సహా ఇతర వ్యవస్థాపకులను అనర్హులుగా ప్రకటించాలని ఎన్సీఎల్టీని కోరారు. ఇటీవలే ముగిసినటువంటి రైట్స్ ఇష్యూను సైతం రద్దు చేయాలని స్పష్టం చేశారు. ఇన్వెస్టర్ల హక్కులకు భంగం కలిగించే ఎలాంటి కార్పొరేట్ చర్యలను కంపెనీ యాజమాన్యం తీసుకోకుండా నిలువరించాలని సూచించారు. వ్యవస్థాపకుల ఆర్థిక అవకతవకల వల్ల కంపెనీ అనుబంధ విభాగమైనటువంటి ఆకాష్పై నియంత్రణ కోల్పోతున్నామని ఇన్వెస్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు బైజూస్ ఆల్ఫా దివాలా దశకు చేరుకుందని పేర్కొన్నారు. దీర్ఘకాలంగా కార్పొరేట్ పాలనాపరమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నాయని పేర్కొన్నారు. సింగపూర్కు చెందినటువంటి నార్త్ వెస్ట్ ఎడ్యుకేషన్ కంపెనీ కొనుగోలు విషయంలో అనధికారిక కార్పొరేట్ చర్యలకు పాల్పడ్డారని కూడా ఆరోపించారు. ఇక పేటీఎం పేమెంట్ బ్యాంక్ సేవలు వచ్చేసి మార్చి పదిహేను తర్వాత దాదాపుగా పూర్తిగా నిలిచిపోనున్నాయి. ఈ సంస్థల్లో భారీ మొత్తంలో మనీ లాండరింగ్ జరిగిందని ప్రాథమిక విచారణలో వెల్లడి కావడంతో ఇటీవల ఆ సంస్థపై ఆర్బీఐ వేటు వేసింది. పీపీబీఎల్ ద్వారా వందల కోట్ల రూపాయల సందేహాస్పద లావాదేవీలు జరిగాయి. లక్షల సంఖ్యలో తప్పుడు కేవైసీ ఖాతాలు, కొన్ని వేల సందర్భాల్లోనూ ఒకే పాన్ కార్డుతో బహుళ ఖాతాలను తెరవడానికి కూడా ఉపయోగించిందట. పేటీఎం పేమెంట్ బ్యాంక్లో రెండు వేల ఇరవై ఒకటిలోనే తీవ్రమైనటువంటి ఈ కేవైసీ, యాంటీ మనీ లాండరింగ్ ఉల్లంఘనలను గుర్తించి ఆర్బీఐ హెచ్చరించినప్పటికీ ఆ సంస్థ పెడచెవిన పెట్టింది. పేటీఎం ఆర్థిక మోసాలు, వాటి పరిణామాలపై ఈడీ విచారణ జరుపుతున్న సంగతి కూడా మనకు తెలుసు. బైజూస్ పేటీఎంలో ఫోరెన్సిక్ ఆడిట్లు చాలా కాలం క్రితం గనక జరిగి ఉంటే బాగుండేదని నిపుణులు అంటున్నారు. రెగ్యులేటరీ సంస్థల నిర్లక్ష్యం ఫలితంగా భారీ తొలగింపులు, ఆర్థిక నష్టాలు, చట్టపరమైన సవాళ్లతో సహా పారదర్శకత కలిగిన స్టార్టప్లు గడ్డుకాలాన్ని ఎదుర్కొనే పరిస్థితి నెలకొందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బైజు రవీంద్రన్, శేఖర్ శర్మ లాంటి ఒక వ్యక్తిని కీర్తించి పెట్టుబడులు కుమ్మరించే వారికి ఇవో పెద్ద గుణపాఠాలుగా చెప్పొచ్చని కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.